శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. అత శ్రీమత్సుందరకాండే పంచాశ సర్గః. వాల్మీకి మహర్షి నిన్న నిన్నటి వరకు నలభై తొమ్మిదవ సర్గలో ఆ రావణాసుర భవనంలో సభలో ప్రవేశపెట్టినటువంటి ఆ హనుమంతుడు ఆ రావణాసురుని యొక్క ఆ వైభవాన్ని చూసి పొగడకుండా ఉండలేకపోయినాడట. అంత వైభవం, అంత తేజస్సు గలటువంటి ఆ రావణాసురుని తేజస్సును చూసినటువంటి ఆ హనుమంతుడు ఆ రావణాసురుని ఆ బలహీనత లేకపోతే సాక్షాత్తు ఇంద్రుడే, ఇంద్రుని చేత ఈ రావణాసురుడు రక్షింపబడేవాడు కదా అనేటువంటి ఆ మాట చెబుతూ, అథ పంచాశ సర్గ తము సముదీక్ష్య మహాబాహు పింగాక్షం పురస్థితం కోపేన మహతావిష్టో రావణో లోకరావణః శంకాహతాత్మా దధ్యౌ స కపీంద్రం తేజసావృతం. తముద్వీక్ష్య మహాబాహు, తన ఎదుట నిలిచి ఉన్నటువంటి ఆ హనుమంతుని చూశాడు ఆ రావణాసురుడు. ఏ విధంగా ఉన్నాడు హనుమంతుడు? మహాబాహు, గొప్పనైనటువంటి భుజ బలముతో ఉన్నటువంటి ఆ హనుమంతుణ్ణి చూసి ఆ పింగాక్షం పురతస్థితం, ఆ రావణాసురుడు లోకాలను ఏర్పించినటువంటి వాడు. రావణ అనేటువంటి పేరంటే ఏంటిది అంటే ఏడిపించేటువంటి వాడు అనేటువంటి వ్యుత్పత్తి వస్తుంది. ఏడుస్తూ ఆ గంభీరంగా ఎప్పటికి కూడా రోదిస్తూ గట్టిగా అరుస్తూ ఉండేటువంటి లక్షణాలు కలవాడు రావణాసురుడు అంటాము. ఆ విధంగా తముదీక్ష మహాబాహు పింగాక్షం పురతస్థితం కోపేన మహతావిష్టో రావణో లోక రావణ. వాడు రావణుడే కాదు, లోకాలన్నింటినీ కూడా అర్పించే విధంగా, శోకించే విధంగా చేసేటువంటి సమర్థత కలవాడు. గొప్ప కోపం చేత ఆవేశించబడినటువంటి వాడు, అనుమానము అనేటువంటి ఒక ఆ దాని చేత కొట్టబడినటువంటి మనస్సు కలవాడు, తేజస్సు చేత ఆవరింపబడినటువంటి ఆ వానశ్రేష్ఠుని చూసి ఆ రావణుడు ఈ వానశ్రేష్ఠుని చూసి ఈ విధంగా మనసులో అనుకున్నాడట. ఇప్పటి వరకు హనుమంతుడేమో రావణాసురుని యొక్క వైభవాన్ని చూసి ఏ విధంగా మనసులో అనుకున్నాడో, ఇప్పుడు ఆ రావణాసురుని మనసులో ఈ హనుమంతుని చూసి ఈ విధంగా అనుకుంటున్నాడు. ఏమని? కిమీష భగవాన్ నంది భవేత్ సాక్షాదిహాగతః ఏన శత్రోప్తి కైలాసే మయా సంచాలితే పురా సోయం వానరమూర్తి స్యాత్ కిం స్విద్బాణోపి వాసురః. ఒకసారి పూర్వవృత్తాంతాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. తాను తపస్సు చేసి కైలాస పర్వతాన్ని ఏ విధంగా కదిలించిండో తన శక్తి సామర్థ్యాల చేత, ఆ విధంగా ఉమ్, పూర్వము కైలాస పర్వతం నాచే ఏ విధంగా కదిలించబడిందో, ఆ కదిలించబడుతుండగా ఎవ్వని చేత శపింపబడిందో, అంటే తనకు శాపం ఇచ్చాడు ఎవరు? నందీశ్వరుడు, ఉమ్, అంటే శంకరుడు. అతడే సాక్షాత్తుగా ఇక్కడికి వచ్చాడేమో అనేటువంటి శంక రావణాసురుల్లో కలిగింది హనుమంతుణ్ణి చూడగానేట. అంటే సాక్షాత్తు శంకరుడే ఈ వానర రూపంలో వచ్చాడేమో అనుకున్నాడు రావణాసురుడు. నిజానికి కూడా అంటే అంతర్ రహస్యంగా ఈ దేవతల యొక్క ప్రణాళిక ప్రకారంగా శంకరుడు ఈ రామునికి సేవ చేయాలనే ఉద్దేశంతోని, దూ ఉండగా ఉండాలనే ఉద్దేశంతోని, సేవకుడుగా ఉన్న ఉద్దేశంతోని ఈ హనుమంతుని యొక్క అంశగా ఉద్భవించాడు అని చెప్పి పురాణాలు మనకు చెప్తాయి. పురాణాలు అనేక పురాణాలు చెప్తుంటాయి. ఆ విధంగా రావణాసురుని మదిలో కూడా ఈ హనుమంతుని చూడగానే నేను ఆ కైలాస పర్వతాన్ని కదిలించినటువంటి ఆ శంకరుడే, నాకు నాకు శపించినటువంటి ఆ శంకరుడే ఈ హనుమంతుని రూపంలో వచ్చాడేమో అనుకున్నాడట. ఉమ్ ఆ భగవానుడైనటువంటి ఆ నందీశ్వరుడా ఈ శంకరుడా అన్నట్టుగా కనిపిస్తున్నాడు నాకు. ఈ వాన స్వరూపమైనటువంటి ఉమ్ బహుశా బాణాసురుడేమో కావచ్చు. ఇంకా ఆ శంకరుని యొక్క గణాలలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి సైన్యాధ్యక్షుడైనటువంటి బాణాసురుడేమో ఇక్కడికి వచ్చాడేమో ఈ హనుమంతుని రూపంలో అనుకుంటున్నాడట. సోయం వానరమూర్తి స్యాత్ కిం సిద్బాణోపి వాసురః సరాజా రోషతాం రాక్షః ప్రహస్తం మంత్రి సత్తమం కాలయుక్తమువాచేదం వచో విపులమర్ధవత్. ఆ హనుమంతుని చూడగానే ఆ రావణుని యొక్క ఆగ్రహం మరింతగా పెరిగి కన్నులు ఎర్రగా మారి ఉమ్, ఆ మంత్రిశ్రేష్ఠుడైనటువంటి ప్రహస్తునితో ఈ విధంగా పలికాయట. ఉమ్, ఏమని? దురాత్మ పృచ్ఛతామేష కృతః కిం వాస్య కారణం వనభంగే చ కోస్యార్థో రాక్షసీనాంచ తర్జనే.
ఆ వాణ్ణి అడగండి మీరు, ఓ ప్రహస్త, ఈ దుష్టుడు ఎవడు? ఫస్ట్ వీడు ఎవడు, ఎక్కడి నుంచి వచ్చినాడు, ఏ పని మీద వచ్చిండు, వచ్చిన కారణం ఏంటిది? సరే వచ్చిండు అనుకుందాం, ఎవరు పంపించిండ్రు, ఈ వనాన్ని పాడు చేయడానికి కారణం ఏంటిది, ఈ రాక్షసులను భయపెట్టడానికి కారణం ఏంటిది, ప్రయోజనం ఏంటిది, అడగండి అయ్యా ప్రహస్త అని చెప్పి ప్రహస్తుడైనటువంటి మంత్రిని ఆదేశించిండు రావణాసురుడు. మత్పురీ మప్రదుష్యాం వా గమనే కిం ప్రయోజనం అయోధనే వా కిం కార్యం పృచ్ఛతాం ఏష దుర్మతి. ఈ దుర్మతిని అడగండి, ఎందుకు వచ్చాడు, ఏ ప్రయోజనం గురించి వచ్చాడు, ఏ ప్రయోజనం కోసం ఈ లంకను ధ్వంసం, అశోకవనాన్ని ధ్వంసం చేశాడు అడగండి ఆ దుర్మతిని. రావణస్య వచశ్రుత్వ ప్రహస్తో వాక్యమబ్రవీత్ సమాశ్వసి భద్రంతే నభీ కార్యాత్వయా కపే. ప్రహస్తుడు లేచి మంత్రి ఈ హనుమంతుడి దగ్గరగా వచ్చి హనుమంతుడితో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు భయము లేదు. రావణస్య వచశ్రుత్వా ప్రహస్తో వాక్యమబ్రవీత్ సమాశ్వసి భద్రంతే సభీ కార్యాత్వయా కపే. ఓ కపీంద్రుడా, ఓ వానరోత్తమ, నీకు తెప్పరిల్లు, భయము లేదు. స్వస్థుడవు కమ్ము అంటే భయం చేత వణికిపోతున్నావేమో, అటువంటి వణుకు నుంచి తేరుకో, మెల్లమెల్లగా నీవు నీ శ్వాస తీసుకో, నీకు క్షేమంగా ఉండేటట్టుగా నేను చూస్తాను, నీ క్షేమం కలుగుగాక, నీ చేత భయము పడాల్సిన పని లేదు, అంటే నువ్వు భయపడకు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి ప్రహస్తుడు ఫస్ట్ హనుమంతునికి ధైర్యవచనాల్ని పలికిండు. ఎందుకంటే బందీగా ఉన్నాడు కాబట్టి హనుమంతుడు, ఆ బందీ సాధారణంగా ఆ భయ విహ్వల లోలుడై ఉంటాడు కాబట్టి ఇక్కడ ఈ మంత్రి ఆ హనుమంతుడికి ఫస్ట్ అభయం ఇస్తున్నాడు, నీకేమీ కాదు, నువ్వు క్షేమంగా ఉంటావు, నువ్వు ఎందుకు వచ్చావో ఇప్పుడు చెప్పు. యది తావత్వమింద్రేణ ప్రేషితో రావణాలయం తత్వమాఖ్యాహి మా భూతే భయం వానరమోక్ష్యసే. ఓ వానర, ఇంద్రుని చేత పంపబడినావా నువ్వు? యథార్థం చెప్పు, అబద్ధం మాట్లాడకు, నీకు భయము లేదు, నీకేం ఆపద కలగదు, నువ్వు ఈ బంధనాల నుంచి తప్పకుండా విడవబడగలవు, అంటే నీకు బంధ విముక్తుని చేస్తాము, నువ్వేం భయపడొద్దు, నువ్వు ఇంద్రుని చేత పంపబడ్డావా అని అడిగాడు ఫస్ట్ ప్రహస్తుడు.
యది వైశ్రవణస్య త్వం యమస్య వరుణస్య చ చారురూపమిదం కృత్వా ప్రవిష్టో న పురీమిమాం విష్ణునా ప్రేషితో వాపి దూతో విజయకాంక్షిణా. పాపం వీళ్ళందరూ మర్చిపోయినట్టున్నారు. నేను సుగ్రీవుని యొక్క దూతగా వచ్చినాను, రాముని యొక్క దూతగా వచ్చినాను అని చెప్పే విషయము పూర్వపు సర్గంది చెప్పినాడేమో, అది విషయం వీళ్ళు మర్చిపోయారేమో, మళ్ళీ ప్రశ్నిస్తున్నారు హనుమంతుడిని ఏమని? యది వైశ్రవణత్వం, ఇంతకుముందు శ్లోకంలో ఇంద్రుడిని పంపించాడా అని అడిగితూ ఇప్పుడు ఈ శ్లోకంలో తొమ్మిదవ శ్లోకంలో చెప్తున్నాడు. యది వైశ్రవణత్వం యమస్య వరుణస్య చ చారరూపమిదం కృత్వా ప్రవిష్టో న పురీమిమాం విష్ణునా ప్రేషితో వాపి దూతో విజయకాంక్షిణ. నీవు కుబేరునికి సంబంధించిన వాడవా లేదా వరుణదేవునికి సంబంధించినటువంటి వాడవా? నీవు ఈ గూఢచారి వేషాన్ని ధరించి ఈ లంకకు ఎందుకు వచ్చావు, ఎందుకు ప్రవేశించినావు? విజయం కోరుతున్నటువంటి ఆ విష్ణువు చేత దూతగా పంపబడ్డావా, లేక అంటే విష్ణువే నిన్ను దూతగా పంపించినాడా, ఆ శ్రీహరి పంపించినాడా? యథార్థం చెప్పయ్యా అని అడుగుతున్నాడు ప్రహస్తుడు. నహితే వానరం తేజో రూపమాత్రం తు వానరం తత్వతః కథయా కథయస్వాద్య తతో వానర మోక్ష్యసే. నీ తేజస్సును చూస్తుంటే ఒక మామూలు కోతికి వానరుడికి ఉండవలసినటువంటి తేజస్సు నీలో లేదు. దేవతలకు సంబంధించినటువంటి వ్యక్తి వాడవైతే, ముఖ్యంగా ఇంకా విష్ణువుకు సంబంధించినటువంటి దూతవై ఉంటే, వ్యక్తివై ఉంటే ఇటువంటి తేజస్సు నీలో ఉంటుంది తప్ప నువ్వు సామూ మామూలుగా సామాన్యమైనటువంటి వానుకునేటువంటి తేజస్సు నీలో లేదు. అమితమైనటువంటి తేజస్సు కలవాడు కాబట్టి ఇప్పుడు నిజంగా నువ్వెవరో నిజం చెప్పయ్యా, నీవు విడువ బడుదువు, నీ బంధాల నుంచి నువ్వు విముక్తుని కావాలి, చెప్పు, నిజం చెప్పు అంటాడు. అనృతం వదతశ్చాపి దుర్లభం తవ జీవితం అథవా యన్నిమిత్తంతే ప్రవేశో రావణాలయే. ఒకవేళ నీవు అబద్ధమే చెప్తే, అబద్ధం అనేది నిరూపింపబడితే నీవు బతకడం దుర్లభం. ఈ రావణాలయంలో ప్రవేశించినటువంటి వాడు అబద్ధం చెప్పి ఎవడు కూడా బతికినట్ట దృష్టాంతాలు లేవు. కాబట్టి నువ్వు నిజం చెప్పి నీ ప్రాణాన్ని రక్షించుకో అంటున్నాడు ప్రహస్తుడైనటువంటి మంత్రి హనుమంతునితో. ఏవముక్తో హరిశ్రేష్టస్తదా రక్షో గణేశ్వరం అబ్రవీన్నాస్మి శక్రస్య యమస్య వరుణస్య వా. అప్పుడు ఆ విధంగా రకరకాలుగా ప్రహస్తం చేత అడగబడేటువంటి ఆ ఆ వానరుడు, ఆ హనుమంతుడు, అయ్యా నేను ఇంద్రుడికి సంబంధించిన వాణ్ణి కాదు, యమునికి సంబంధించినటువంటి వాణ్ణి కాదు అంటూ ధనదేన మే సఖ్యం విష్ణునా నాస్మి చోదితః జాతిరేవ మమత్వేష వానరోహమిహాగతః.
నేను విష్ణు చేత పంపబడినటువంటి దూతను కాదు అని, కుబేరునితో నాకు స్నేహం లేదు, విష్ణు చేత పంపబడ్డవాణ్ణి కాదు, వానరత్వమే నా యొక్క జాతి. అంటే తోక కల మనుష్య రూపము ఉన్నటువంటి వా నరహ. వానరహ అంటే వాలముతో కూడిన మనుష్యాకారాన్ని వానరము అంటాం, మనం కోతి అంటాం. అట్లా నేను జేదు స్వతహాగా నా జాతి వానర జాతే, దేవతా జాతి కాదు అని స్పష్టంగా చెప్తున్నాడు హనుమంతుడు. కాబట్టి నేను వానరుడను, నేనే స్వయంగా ఇక్కడికి వచ్చిన వాణ్ణి. దర్శనే రాక్షసేంద్రస్య దుర్లభే తదితం మయా వనం రాక్షసరాజస్య దర్శనార్థే వినాశితం. ఇక్కడ ఒక చిన్న చమత్కారమైనటువంటి అబద్ధం చెప్తున్నాడు హనుమంతుడు. ఏమని? నాకు రావణాసురుడిని చూడాలనేటువంటి కోరిక కలిగింది. మరి రావణాసురుడిని చూడాలి, దర్శించుకోవాలంటే ఈ వానరులకు అయినటువంటి నా జాతి వాళ్లకు సాధ్యం కాదు కదా. కాబట్టి ఈ వనాన్ని దగ్ధం చేస్తే, వనాన్ని ద నాశనం చేస్తే ఈ విధంగానైనా రాజు యొక్క దర్శనం కలుగుతుంది అనేటువంటి ఉద్దేశం నాకు కలిగింది, ఆలోచన కలిగింది. ఉమ్ ఆ విధంగా నా చేత ఆ ప్రసిద్ధమైనటువంటి వనం నాశనం నా చేత చేయబడింది అని చెప్తున్నాడు హనుమంతుడు. తతస్తే రాక్షస ప్రాప్త బలినో యుద్ధకాంక్షిణ రక్షణార్థంతు దేహస్య ప్రతియుద్ధమయారణే అని మళ్ళీ చెప్తున్నాడు. మరి ఇంతమంది ఎందుకు చంపినావు అనే ప్రశ్న మీరు వేస్తారేమో, కాబట్టి నన్ను నేను రక్షించుకోవడం కోసం వీళ్ళందరినీ కూడా చంపాల్సి వచ్చింది అంటున్నాడు హనుమంతుడు. ఉమ్ ఆ బలమైనటువంటి యుద్ధం లోపల కోరిక గల, అంటే విజయాన్ని సాధించాలనేటువంటి కోరిక లేదా నన్ను బంధించాలనేటువంటి కోరిక చేత వచ్చినటువంటి ఆ రాక్షసులందరినీ కూడా నేను నా మీద రావడం వల్ల నేను చంపినాను తప్ప నేను వేరే యొక్క కోరిక లేదు నాకు. దేహం యొక్క రక్షణ కొరకు మాత్రమే నేను వాళ్ళందరినీ సంహరించాను. నన్ను నేను రక్షించడం కోసం, ఆత్మరక్షణ కోసం నేను వాళ్ళని చంపాల్సి వచ్చిందయ్యా అని రావణాసురునితో చెప్తున్నాడు హనుమంతుడు. తతస్తే రాక్షస ప్రాప్త బలినో యుద్ధకాంక్షిణ రక్షణార్థంతు దేహస్య. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటిది అంటే ధర్మములలో తన శరీరాన్ని తాను తప్పకుండా కాపాడుకునే ప్రయత్నం జీవితాంతం చేయాలి, ఈ శరీరం ఉన్నంత వరకు చేయాలి అనేటువంటి మనకు ధర్మ సూక్ష్మం చెప్తున్నాడు ఇక్కడ హనుమంతుడు. రావణాసురుని దగ్గర ఒక చిన్న అబద్ధం చెప్పినా నిన్ను చూడాలనేటువంటి విషయంతో నేను ఈ రవణ లంకా పట్టణానికి వచ్చినాను, వనధ్వంసం చేసినాను, వీళ్ళతో యుద్ధం చేసినాను, నన్ను నేను కాపాడడం కోసమే ఈ యుద్ధం చేసినాను అంటూ అస్త్రపాశేర్న శక్యోహం బద్ధుం దేవాసురైరపి పితా మహాదేవ వరో మమాప్యేషోభ్యుపాగతః. అస్త్రపాశేర్న శక్యోహం.
ఓ రావణ, అస్త్రాలు గాని శస్త్రాలు గాని దేవతల చేత గాని రాక్షసుల చేత కూడా బంధించుటకు నేను శక్యము కాని వాణ్ణి. అంటే ఈ అస్త్రాలు కానీ శస్త్రాలు కానీ రాక్షసులు కానీ దేవతలు కానీ నన్ను ఈ భూప్రపంచంలో ఓడించే వాళ్ళు ఎవరు లేరు, నన్ను లొంగ తీసుకునేటువంటి వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి నాకు వరం కూడా ఉంది దేవతల చేత. బ్రహ్మదేవుని బలం వల్ల నేను నేను ఈ విధంగా జీవించగలుగుతూ ఉన్నాను. అంటే వర ఆ ప్రాప్తం కూడా నాకు ఉంది అని చెబుతూ, రాజానం ద్రష్టుకామేన మయాస్త్రమనువర్తితం విముక్తో హ్యహమస్త్రేణ రాక్షసై స్వభిపీడితః. ఇంకా ఇది కూడా ఒక నాటకమే. ఏంటి నాటకము? బ్రహ్మాస్త్రము యాక్చువల్గా నా మీద ఇంకా ప్రభావం పోయింది ఎప్పుడో, కానీ బ్రహ్మాస్త్రం చేత బంధింపబడ్డట్టుగా నటిస్తూ నేను నిన్ను చూడాలనేటువంటి కోరికతో ఈ లోపలికి వచ్చినానయ్యా, బంధింపబడినట్టుగా నేను నటిస్తున్నానయ్యా అంటున్నాడు హనుమంతుడు. రాజానం ద్రష్టుకామేన, కేవలం నిన్ను చూడాలనే ఉద్దేశంతో, రావణాసురుణ్ణి చూడాలి, లంకాధీశుడైనటువంటి రావణాసురుణ్ణి చూడాలనేటువంటి కోరికతో మాత్రమే మయాస్త్రమనువర్తితం, ఆ అస్త్రానికి అనుకొనగించి అంటే లొంగిపోబడ్డట్టుగా నేను ఉండిపోయినాను. విముక్తో హ్యహమస్త్రేణ రాక్షసై స్వభిపీడిత. కాబట్టి ఈ రాక్షసులంతా కూడా ఈ తాళ్ళ చేత బంధింపబడ్డం ద్వారా ఆ బ్రహ్మాస్త్రం యొక్క ప్రభావం నుంచి నేను విడవబడినాను. కే కేనచిద్రాజకార్యేణ సంప్రాప్తోస్మి తవాంతికం దూతోహమితి విజ్ఞేయో రాఘవస్యామిత తౌజసః. ఇంకో మాట కూడా విను, జాగ్రత్తగా విను ఓ రావణ. నిన్ను చూడాలనేటువంటి కోరిక అమితమైందే కానీ అంతకంటే విశేషమైనటువంటి ఇంకో విషయం చెప్తున్నాను చూడండి. కేనచిద్ రాజకార్యాణి, ఇంకోటి చిన్నటువంటి రాజకార్యం కూడా ఉంది దీంట్లో. నేను రావణ ఈ రావణ భవనంలోకి నిన్ను దర్శించడానికి వచ్చినటువంటి దానికి సంప్రాప్తోస్మి తవాంతికం, నిన్ను దర్శించాలనేటువంటి కోరిక లోపల దూతోహమితి విజ్ఞేయో రాఘవస్య అమిత తౌజసః, అమితమైనటువంటి తేజ బల పరాక్రమాలు ఉన్నటువంటి ఆ రాఘవుని యొక్క దూతగా ఇక్కడికి వచ్చాను అని చెప్పి అప్పుడు అసలైన విషయం చెప్పాడు హనుమంతుడు. శ్రూయతాంచాపి వచనం మమ పద్యమిదం ప్రభో.
ఇది శ్రీమద్రామాయణే వాల్మీకి సుందరకాండే పంచాశ సర్గ అంటూ పంతొమ్మిదవ శ్లోకాన్ని సగంతో పూర్తి చేశాడు హను వాల్మీకి మహర్షి. ఏమంటున్నారు చూడండి. శ్రూయతాంచాభివచనం మమ పద్యమిదం ప్రభో. ఓ రాక్షస రాజా, నా యొక్క హితమైనటువంటి మాటలు, నీకు క్షేమం కోరి నీకు చెప్పబోయేటువంటి మాటలను జాగ్రత్తగా విను అని రావణాసురుణ్ణి హెచ్చరిస్తూ ఉన్నాడు హనుమంతుడు. దూతగా వచ్చినటువంటి హనుమంతుడు ఆ రాముని యొక్క సందేశాన్ని వినిపించాలి కాబట్టి ఇక్కడ ధైర్యాన్ని, శౌర్యాన్ని, రాముని యొక్క సందేశాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది పంచాసర్గ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. రేపు యాభై ఒకటవ సర్గను ప్రారంభం చేసుకుందాం. తర్వాత విశేషాలు ఆ రావణాసుర భవనం లోపల ఆ హనుమంతుడు తాను రాఘవుని యొక్క దూతగా ఇక్కడికి నేను వచ్చాను అని చెప్పి చెప్పడం ద్వారా ఆ రావణాసురుని యొక్క ప్రతిస్పందన ఏ విధంగా ఉందో యాభై ఒకటవ సర్గలో మనం రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.